చాలా రోజులైంది కదా వీడియో పోస్ట్ చేసి, కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, అందుకే వీడియోస్ పెట్టలేదు. ఇప్పుడు కూడా నేను కంప్లీట్గా రికవరీ అవ్వలేదు, అవ్వడానికి ఇంకా వన్ వీక్ టైం పడుతుంది. అప్పటి వరకు వీడియోస్ లేట్ చేయడం ఎందుకని కొంచెం ఓపిక తెచ్చుకొని వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇకపోతే కబీస్ పార్ట్ త్రీ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఆ వీడియో కొంచెం లేట్ అయ్యేటట్టుంది, ఎందుకంటే తనకు కూడా హెల్త్ బాగాలేదంట. సో తను రిమైనింగ్ స్టోరీని షేర్ చేసిన వెంటనే నేను వీడియో చేస్తాను. జనరల్ గా మనకిష్టమైన వాళ్ళు ఊరు నుంచి ఎవరైనా వస్తున్నప్పుడు మనం వాళ్ళని చూడాలని ఆతృతగా సంతోషంగా పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వాళ్ళకి ఎదురుగా వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళిన ఒక కొత్త పెళ్లి కూతురు ఎదుర్కొన్న ఇన్సిడెంట్ ఏంటి, తను ఇలా ఫేస్ చేస్తున్నాననే విషయం కూడా తను ఎవ్వరికీ చెప్పుకోలేకపోయింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందు వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మాది ఉమ్మవరం, నా పేరు గని, నాకు ఒక చెల్లి కూడా ఉంది. నాకు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పెళ్ళయింది. నాది కూడా అప్పుడు చాలా చిన్న ఏజ్, ఇంటర్ అయిపోగానే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే నాకు పెళ్లి చేశారు. అప్పుడు నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు. మావారు కూడా చాలా మంచివారు. మా ఇద్దరి మధ్య చాలా ఏజ్ గ్యాప్ ఉన్నా సరే మేమిద్దరం కూడా చాలా అండర్స్టాండింగ్గా ఉండేవాళ్ళం. మావారు తుని దగ్గర కేశవరంలో డెక్కన్ టెంపుల్ ఫ్యాక్టరీ ఉంటుంది, అందులో ఎలక్ట్రీషియన్గా ఉద్యోగం చేస్తుండేవారు. మా అత్తగారు ఊరి పేరు కేశవరం. అది మాకు పెళ్ళైన కొత్త. కేవలం రెండు సార్లు మాత్రమే అటు ఇటు, అంటే పుట్టింటి నుంచి అత్తగారింటికి అలా రెండు సార్లు మాత్రమే వెళ్ళాను. నాకు మే సెవెంత్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పెళ్ళయింది. మా అత్తగారింట్లో నేను ఒక పది రోజులు కూడా లేను. అప్పుడే ఆషాఢ మాసం వచ్చేసింది. ఆషాఢ మాసం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అత్త కోడళ్ళు అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడదు అని. అయితే మామూలుగా సంవత్సరంలో ఒక ఆషాఢ మాసమే వస్తుంది కదా, కానీ రెండు వేల పదిహేనో సంవత్సరంలో రెండు ఆషాఢ మాసాలు వచ్చాయి, అధిక ఆషాఢ మాసం అని. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందంటే జూన్ లో స్టార్ట్ అయ్యి ఆగస్టు ట్వంటీ వరకు కూడా ఉంది. దీనికి ముందు త్రీ ఇయర్స్ బ్యాక్ శ్రావణ మాసాలు కూడా రెండు వచ్చాయి. ఆషాఢ మాసం వచ్చిందని అత్తా కోడళ్ళు ఒక గడప దాటకూడదని చెప్పి నేను మా పుట్టింటికి వచ్చేసాను. పుట్టింటికి వచ్చిన దగ్గర నుంచి మా వారు మాత్రం వారంలో ఒక రోజు నా దగ్గరకు వచ్చేవారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి అత్త అల్లుళ్ళు కూడా ఒక గడప దాటకూడదుగా అని. మాదేంటంటే పెంకుటిల్లు, ద్వార గుమ్మం అనేది ఒకటే ఉంటుంది. మిగిలిన రూమ్స్ కి అయితే గుమ్మాలుండవు. మమ్మ దాటిన గుమ్మం కాకుండా వెనక నుంచి వచ్చేవాళ్ళు. అలా ప్రతిరోజు కూడా మంగళవారం వచ్చేవారు. ఆ రోజు సెలవు దినం కాదు, కానీ సోమవారం ఏ షిఫ్ట్ చేసుకొని మళ్ళీ బుధవారం బి షిఫ్ట్ వచ్చేలా మంగళవారం నా దగ్గరకు వచ్చేవారు. అలా నేను మా పుట్టింటికి వచ్చి దాదాపు రెండు నెలలు అయిపోయాయి. వారంలో ఒక రోజు వచ్చే మావారు ఈసారి మాత్రం పది పదిహేను రోజుల వరకు మా ఇంటికి రాలేదు. ఒక రోజు ఫోన్ చేసి మా వారు ఇంటికి వస్తున్నాను అని నాతో చెప్పడంతో పక్కనే ఉన్న మా చెల్లి, అయితే బావగారు వచ్చేటప్పుడు నాకు ఎగ్ పఫ్ అను ఒక కేక్ తీసుకురండి అని చెప్పింది.
నాకు పెళ్ళయ్యేటప్పటికి మా చెల్లి టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. మా చెల్లి బావగారు నాకు ఇవి కావాలి అని అడగడంతో మా వారు కూడా సరే అని తను అడిగినవన్నీ తీసుకొని మా ఇంటికి వచ్చారు. అప్పటికే నైట్ సెవెన్ థర్టీ అలా అవుతుంది. అది నాకు పెళ్ళైన కొత్త కదా, నేను కొత్త పెళ్లి కూతుర్ని. అప్పటికే మా అమ్మ చెప్తూనే ఉంది, నువ్వు బయటికి వెళ్ళకు, ఎవరైనా బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎదురుగా పరిగెత్తుకుంటూ అలా వెళ్ళకూడదు, నేనున్నాను కదా వెళ్ళడానికి అని ఇలా అంటూనే ఉంది. కానీ నేను మాత్రం మా అమ్మ చెప్తున్నా పట్టించుకోకుండా ఎప్పుడైతే మా వారు మా ఇంటికి వచ్చారో తనని చూడగానే గబా గబా తన దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే అప్పటికే మా వారిని నేను చూడక పది పదిహేను రోజులు అయిపోయింది. ఇంకా ఎదురుగా వెళ్ళి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చాను. ఆ తర్వాత మేమిద్దరం కలిసి భోజనం కూడా చేసాము. అప్పటి వరకు అంతా బానే ఉంది. ఇంకా డిన్నర్ చేశాక నాకు స్టార్ట్ అయ్యాయి విపరీతమైన వామిటింగ్స్. అప్పటి వరకు కూడా చాలా హెల్దీగా ఉన్న నాకు విపరీతమైన కడుపులో నొప్పి, వామిటింగ్స్. అప్పటికప్పుడే చాలా సీరియస్ అయిపోయినట్టు అయిపోయింది. అది చూసి మమ్మేమో బయట నుంచి తెచ్చిన ఎగ్ పఫ్ తిన్నావు కదా అందుకే అలా అయి ఉంటుందిలే అని అంది. కాసేపటికి నాకు బానే ఉంది. పాపం మా వారు అసలే మా ఇంటికొచ్చి పదిహేను రోజులు దాటిపోయింది, ఇంక అసలే డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక మా వారేమో వద్దు అని ఎంత చెబుతున్నా సరే నేనేమో వినకుండా నాకు బానే ఉంది అని చెప్పి మేము ఆ రోజు రాత్రి కలిసాము. నిజం చెప్పాలంటే నేనే ఆయన్ని ఫోర్స్ చేశాను, తను ఎంత చెప్తున్నా సరే వినకుండా. ఆ తర్వాత రోజైతే నాకు బానే ఉంది, వామిటింగ్స్ ఏం అవ్వకపోయినా నా హెల్త్ అయితే బానే ఉంది. ఇంకా తను కూడా నాకు బానే ఉందని చెప్పి మా ఇంట్లోనే మధ్యాహ్నం భోజనం చేసి తను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు తను మా అమ్మతో ఏం చెప్పారంటే, బాగోకపోతే నాకు కాల్ చేయండి, తగ్గకపోతే వచ్చి నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అని చెప్పారు. సరే అంది మా అమ్మ కూడా. తను అలా చెప్పి వెళ్ళిపోయారు. మా వారు వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యింది నాకు విపరీతమైన వాంతులు, కడుపులో నొప్పి. అది చూసి మా ఇంట్లో వాళ్ళందరూ ఒకవేళ నేను కడుపుతో ఉన్నానేమో, ఎందుకైనా మంచిది ఒకసారి టెస్ట్ చేసుకో అని చెప్పారు. కానీ అప్పటికే నాకు డేట్ వచ్చేసింది. నేను మాత్రం అదేం లేదులే అని చెప్పాను. ఇంకా ఆ రోజు నుంచి నాకు మొదలైంది నైట్ అయితే చాలు కలలో చాలా బ్యాడ్ డ్రీమ్స్ వచ్చేవి. అసలు అవి ఎలాంటి కలలంటే నేను మా ఆయన ఇద్దరం కూడా న్యూడ్గా ఉన్నట్టు చెత్త చెత్త కలలన్నీ వచ్చేవి. ఫస్ట్ నేనైతే భయపడ్డాను, ఏంటి నాకు ఇలాంటి కలలు వస్తున్నాయని. అయితే ఇటువంటి కలలు వస్తున్నాయి అని చెప్పి అంత త్వరగా కూడా మనం ఇటువంటి కలల గురించి ఎవ్వరికీ చెప్పుకోలేం కదా, అందుకే నేను కూడా ఎవ్వరికీ చెప్పలేదు. నేనేమనుకునేదాన్నంటే కలలో వస్తుంది మావారే కదా అని ఇలా అనుకునేదాన్ని. నేను నిద్రపోతున్నప్పుడు నా ఒంటి మీద చెయ్యేస్తున్నట్టు, నన్నెవరో ఏదో చేస్తున్నట్టు ఇలా అనిపించేది. ఒక్కొక్కసారేమో నేను నిద్రలో ఉన్నప్పుడు నాకు సడన్ గా మెలకువ వచ్చి చూస్తే నా పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించేది. నేను మెలకువగా లేకపోతే నాకు ఏమనిపించేది కాదు. దాదాపు ఒక నెల వరకు కూడా నా పరిస్థితి ఇలానే ఉంది.
పోనీ ఇలా నాకు కలలు వస్తున్నాయని ఎవరికైనా చెప్దాము అంటే కలలో వస్తుంది మావారే కదా, ఇంకేం చెప్తామని నేను కూడా అలా ఊరుకునేదాన్ని. రోజు రోజుకి నేను బరువు తగ్గిపోవడం, ఎప్పుడు కూడా నీరసంగా ఉండడం, ఇదంతా చూసిన మమ్మ ఇంకా ఇలాంటి వాటిల్లో మమ్మ కొంచెం జాగ్రత్తగానే ఉంటారు. అందుకని కొత్త పెళ్లి కూతురు కదా, దిష్టి ఏమైనా తగిలుంటుందని చెప్పి దిష్టి అదంతా తీసేసి అప్పటికి కూడా ఇంకా తగ్గకపోయేసరికి ఇంకా ఊర్లోనే దగ్గరలో ఉన్న ఒక ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయనేమో అమ్మాయి మీద గాలేదో ఉన్నట్టుందమ్మా, ఇదంతా గాలి ప్రభావమే అని చెప్పి ఒక తాయెత్తునిచ్చారు. కానీ ఆ తాయెత్తుని కట్టుకున్న తర్వాత కూడా ఏం ఉపయోగం లేదు. రోజు రోజుకి కూడా ఆ చెడు కలలు ఎక్కువైపోయాయి. ఆ కలలు అలా వస్తున్నప్పుడు నేను భయపడేదాన్ని కాదు, ఇలాంటివి నమ్మేదాన్ని కూడా కాదు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ ని నేను ఫేస్ చేసే వరకు కూడా ఇలాంటివి ఉంటాయని నేను నమ్మేదాన్ని కాదు. కొన్ని రోజుల తర్వాత ఇంకా దారుణంగా తయారైంది నా పరిస్థితి. ఇంకా తగ్గట్లేదని చెప్పి ఒక రోజు మా వారికి ఫోన్ చేస్తే ఆయన మా ఇంటికి వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు సెలైన్ బాటిల్స్ ఎక్కించారు. అది ఎక్కించుకున్నాక తగ్గలేదు, ఇంకా అలానే ఉండడంతో టెస్ట్లన్నీ చేశారు. ఆ రిపోర్ట్స్ అన్ని కూడా నార్మల్ గానే ఉన్నాయి, ఏం లేదు అని చెప్పారు. అక్కడి నుంచి అయితే మేము మా ఇంటికి వచ్చేసాము. నేను ఇంకా వెయిట్ తగ్గడం, నేను కలర్ కూడా వైట్ గా ఉంటాను, అలాంటిది నల్ల కప్ప వేయడం. ఆ రోజు మా వారు నన్ను అలా చూసేసరికి ఇంకా ఏమనుకున్నారో ఏమో ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పారు. ఆ మరుసటి రోజే మా అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు కూడా నన్ను చూడ్డానికి వచ్చారు. మా ఇంటికి వాళ్ళు రాకూడదు కాబట్టి మా ఇంటి పక్కనే వాళ్ళ చుట్టాలిల్లుంది, అక్కడున్నారు. మా అమ్మేమో వాళ్ళు వస్తున్నారని చెప్పి వాళ్ళకి భోజనాలు, స్నాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసింది. ఆ తర్వాత నన్ను కూడా మా పక్కింటికి తీసుకెళ్ళింది. వాళ్ళ హాల్లో ఏంటంటే రెండు గడపలుంటాయి. నేను ఒక గడప నుంచి లోపలికి వెళ్తే వాళ్ళు ఇంకొక గడప నుంచి వచ్చారు. మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఇద్దరు కూడా నన్ను చూసి ఏంటి పిల్ల ఇలా అయిపోయింది, ఎక్కడైనా చూపించారా లేదా అని మా అమ్మని అడిగారు. దానికి మా అమ్మేమో చూపించామండి, తాయెత్తు కూడా కట్టించాము, దిష్టి కూడా తీసాము అని చెప్పింది. కానీ ఏ మాత్రం కూడా తగ్గలేదు, రోజు రోజుకి ఇలా అయిపోతుంది అని చెప్పింది. ఇంకా మా మామయ్య గారికి నన్ను చూడగానే డౌట్ వచ్చేసింది, ఇదేంటో ఏదో తేడాగా ఉంది, ఒకసారి నేను రేపు రాజమండ్రి దగ్గరున్న మల్లిపిల్లి అనే ఊరికి వెళ్తాను, నేను రేపే అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కొని చెప్తాను అన్నారు. ఆ మరుసటి రోజే మా మామయ్య ఆ విలేజ్ కి వెళ్ళారు. అక్కడున్న వాళ్ళతో ఇలా ఇలా జరుగుతుంది, ఇది పరిస్థితి అని చెప్తే అది విన్న వాళ్ళేం చెప్పారంటే, ఆ అమ్మాయికి బాగా గాలి సోకింది, అది మాత్రం వదిలేటట్టు లేదు, కానీ దాన్ని కట్టడి చేయడానికి ఒక తాయెత్తు సరిపోతుంది అని చెప్పి ఒక తాయెత్తుతో పాటు ఒక వేరును కూడా ఇచ్చారు. ఆ వేరుని ఏంటంటే పొడి చేసి సగం పొడేమో కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగించి అది చల్లారిన తర్వాత ఒంటికి రాసుకోమన్నారు. అలా రాసుకున్న తర్వాత మిగిలిన సగం పొడిని వాటర్లో వేసుకొని తలస్నానం చేయమన్నారు. తలస్నానం చేసిన తర్వాత ఇంకొకసారి కూడా ఆ కొబ్బరి నూనెని బాడీ అంతా రాసుకోమని చెప్పారు. ఈ ప్రాసెస్ అంతా కూడా సాయంత్రం పూట సిక్స్ టు సెవెన్ లోపు చేసేయాలి. అలాగే స్నానం చేసిన తర్వాత ఒక తొమ్మిదింటికలా ఎర్ర నీళ్లు, ఒక ఐదు రకాల ఫ్లవర్స్, ఒక కోడిగుడ్డు, వీటన్నిటితో కూడా దిగతుడి చేసి వాటిని తీసుకెళ్లి మూడు రోడ్లు కలిసిన కూడలిలో పారేయమన్నారు. మా మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళింది గురువారం. ఆ రోజు గురువారం కావడంతో తాయెత్తును కూడా ఆ రోజే కట్టమని చెప్పారంట. ఇంకా మా మామయ్య వాటిని తీసుకొని మా ఇంటికొచ్చి ఇలా ఇలా చేయమని మా అమ్మతో చెప్పి ఆ తాయెత్తునను వేర్లనిచ్చేసి ఇంకప్పటికప్పుడు ఇంటికి వెళ్ళిపోయారు. మా మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ఆ రోజు కూడా నాకు హెల్త్ బాగోలేదు. విపరీతమైన వామిటింగ్స్, అసలు ఏం తిన్నా కూడా ఉండట్లేదు, వామిటింగ్ అయిపోతుంది. తర్వాత భయంకరమైన కడుపులో నొప్పి వస్తుంది. ఇలా ఉందని చెప్పి నేను అంతకు ముందే ఒకటి రెండు సార్లు హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చాను. కానీ తగ్గకపోవడం వల్ల మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ గారు ఇంకా లాభం లేదు, సెలైన్ పెట్టాల్సిందే అని కోర్సు రాస్తున్నానని చెప్పి రెండు రకాల సెలైన్ బాటిల్స్ రాసిచ్చారు. ఆ రోజు మా అమ్మ నాన్న నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. అమ్మాయి చూడ్డానికి చాలా నీరసంగా ఉంది కాబట్టి మీ ఇంటికి దగ్గరలో ఎవరైనా తెలిసిన డాక్టర్ ఉంటే వాళ్ళ చేత మీ ఇంట్లోనే సెలైన్ పెట్టించండి అని చెప్పారు. అప్పటికే నేను చాలా నీరసంగా ఉన్నాను. నా కళ్ళ కింద బ్లాక్ గా కూడా వచ్చేసాయి. వామిటింగ్స్ అయితే అస్సలు తగ్గట్లేదు. వాటిని తీసుకొని మేము ఇంటికి వచ్చాక మా నాన్నగారు వెళ్ళి ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొచ్చారు. ఆయన వచ్చి సెలైన్ పెట్టి వెళ్ళారు. ఇంతలోనే మా మామయ్య కూడా ఆ తాయెత్తులను ఇచ్చిన వేర్లను కూడా మా ఇంటికి తీసుకురావడం జరిగింది. వేరుని తీసుకెళ్లి పొడి చేసి కొబ్బరి నూనెలో మరగబెట్టి తీసుకొచ్చి అప్పటికే నా చేతికి సెలైన్ బాటిల్స్ ఎక్కుతున్నాయి. ఇంకో చేతికి మా అమ్మ ఆ తాయెత్తుని కట్టింది. చల్లారిన తర్వాత నా ఒంటికి రాద్దామని నా పక్కన పెట్టింది. ఇంతలోనే మా ఇంటికి మా మేనత్త వచ్చింది. ఆవిడ మా ఊర్లోనే ఉంటారు. మా వీధిలోనే ఒక నాలుగైదు ఇల్లులు పక్కన ఉంటారనమాట. నాకు బాలేదు కదా, నన్ను చూడ్డానికి మా ఇంటికి వచ్చారు. అయితే మా మేనత్త ఒంటి మీదకి వీరభద్రులు వస్తూ ఉంటారు. వీరభద్రులు మా ఇంటి కులదైవం కూడా. మా కులదైవము, మా అత్త వాళ్ళ కులదైవం కూడా వీరభద్రుడే. అప్పుడే మా మేనత్త వచ్చి నా పక్కన కూర్చుంది. ఇంకా నా పక్కనే ఉన్న మరగబెట్టిన ఆయిల్ ని చూసి ఇలా ఇవ్వు నేను రాస్తాను అని నా ఒళ్ళంతా అప్లై చేసింది. ఆ ఆయిల్ ని మా మేనత్త నా బాడీకి రాస్తూ, ఏంటో అమ్మాయి ఇలా అయిపోయింది, చిన్న వయసులోనే మీరు దానికి పెళ్లి చేశారు, పెళ్ళైన దగ్గర నుంచి తను ఇలా అయిపోయింది అని చాలా బాధపడి ఇలా నాతో మాట్లాడుతూ దాదాపు ఒక గంట సేపు నాతోనే ఉంది. ఆ తర్వాత తను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత నేను స్నానం చేశాను. నాకు దిష్టి కూడా తీశారు. ఆ రాత్రి నేను తాయెత్తు కట్టుకోవడం వల్ల ఏమో తెలియదు కానీ నేనైతే బాగానే నిద్రపోయాను. అలాంటి చెడు కలలైతే నాకేం రాలేదు, నాకేం అనిపించలేదు కూడా. ప్రశాంతంగా పడుకున్నాను. ఆ మరుసటి రోజు ఇంకా నేను నిద్ర కూడా లెగవలేదు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అలా అవుతుంది. మమ్మేమో లేచి బయట పని చేసుకుంటూ ఉంది. మా మేనత్త మేము ఒకే వీధిలో ఉంటామని చెప్పాం కదా, మా మేనత్త ఆ టైంలో కంగారుగా మా ఇంటికొచ్చి ఎలా ఉందే దానికి ఇప్పుడు అని మమ్మని అడిగింది. అప్పటికి నేను ఇంకా నిద్ర కూడా లెగవలేదు, పడుకునే ఉన్నాను. దానికేం బానే ఉంది, నైట్ అయితే బానే పడుకుంది, మధ్య మధ్యలో తనేం లెగవలేదులే అని మమ్మీ ఇలా మాట్లాడుతుంది. నేను బయట గుమ్మం దగ్గర పడుకోవడం వల్ల వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ నాకు నిద్రలోనే వినపడుతున్నాయి. లేదు, దానికి గాలి బాగా సోకేసింది, ఇప్పటి వరకు మీరు పట్టించుకోలేదు, అందుకే అది అలా అయిపోయింది.
దాన్ని ఒక మగగాలి పట్టుకుంది. రాత్రి దాని ఒంటి మీద నేను చెయ్యి వేశానని అది నా దగ్గరకొచ్చి నన్ను రాత్రంతా నిద్రపోనివ్వలేదు. ఆ మగతను చూడ్డానికి సేమ్ వాళ్ళ ఆయనలాగే ఉన్నాడు. వాడు నాతో ఏం చెప్పానంటే, నేను దాని మొగుడుతో పాటు వాళ్ళ ఇంటికి వచ్చాను. అప్పుడే అది నా కంటపడింది. బాగా నచ్చి నేను దాని దగ్గరే ఉన్నాను. నేనైతే దాన్ని వదలను. దాని తెల్లని శరీరం నాకు పిచ్చెక్కిస్తుంది. అది నాకు కావాలి. నువ్వు దాని ఒంటి మీద చెయ్యేయడం వల్లే నాకు ఒళ్ళంతా మంటలు పుట్టి నేను ఆ శరీరంలో నుంచి బయటికి రావాల్సి వచ్చింది. లేకపోతే దాన్ని ఇంకా అనుభవించేవాడిని అని ఇలా చెప్పాడు. మా అత్త మొదట్లో చెప్తుంటే నేను నమ్మలేదు. కానీ ఎప్పుడైతే వాడు చూడ్డానికి సేమ్ మీ ఆయనలాగే ఉన్నాడు అని చెప్పిందో అప్పుడు నమ్మాను. ఎందుకంటే నాకు కూడా సేమ్ మా ఆయనలాగే ఉన్న ఎవరో ఒక వ్యక్తి రోజు కలలో కనిపించేవాడు. ఆ కలలు కూడా నాకు చాలా చండాలంగా వచ్చేవి. అందుకే నేను ఎవ్వరికీ చెప్పలేదు. అది విన్న తర్వాత ఇంకప్పటికప్పుడు నేను మా అత్తతో, అవును నాకు కూడా సేమ్ మా ఆయనలాగే ఉన్న వ్యక్తి రోజు కలలో కనిపిస్తున్నాడు అని చెప్పాను. అప్పుడు మా అత్త, అలా నీకు కలలు వస్తున్నప్పుడు మాకెవరికైనా చెప్పాలి కదా అని నన్ను బాగా తిట్టింది. నేనైతే అసలు గాలి ధూళి ఇవన్నీ ఉన్నాయంటే అసలు నమ్మేదాన్నే కాదు. కానీ ఇది నాకు జరిగిన దగ్గర నుంచి నేనైతే నమ్ముతున్నాను. నేను కట్టుకున్న తాయెత్తు వల్లనో లేక ఆ వీరభద్రుడి వల్లనో నాకు మళ్ళీ అటువంటి కలలైతే రాలేదు. నా హెల్త్ కూడా బాగా సెట్ అయ్యింది. ఆ తర్వాత మేము చాలా హ్యాపీగా ఉన్నాము. కానీ మళ్ళీ నేను ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. నాకు పెళ్ళైన ఒక సంవత్సరం తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. బాగా వామిటింగ్స్ అయ్యేవి. అసలు ఏమి తిన్నా కూడా వాంతి వచ్చేసేది. మందులు వేసుకున్నా తగ్గేవి కాదు. ఎప్పుడు పడుకునే ఉండేదాన్ని. ఇంకా అలా ఉందని నేను మా పుట్టింటికైతే వచ్చేసాను. అప్పుడు మా నానమ్మ నన్ను చూడ్డానికి మా ఇంటికి వచ్చింది. కరెక్ట్ గా మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నరకి అలా ఆ టైంలో నా దగ్గరకు వచ్చింది. అప్పటి వరకు కూడా నేను బాగానే ఉన్నాను, బాగానే మాట్లాడాను మా నానమ్మతో. కాసేపు అయిన తర్వాత ఇంకా మా నానమ్మ నేను ఇంటికి వెళ్ళిపోతాను అని లేచింది. అప్పుడు నేనేమో నాకే తెలియకుండా నువ్వు వెళ్ళొద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని గట్టి గట్టిగా అరుస్తున్నానంట. అది చూసిన మా నానమ్మేమో, దేనికి నువ్వు భయపడుతున్నావు, నేను ఇక్కడే ఉంటాను కదా, నువ్వు భయపడకు అని మా నానమ్మ చెప్తున్నా సరే నేనేమో వినకుండా అమ్మ నువ్వు వెళ్ళొద్దు అని ఇంకా గట్టిగా అరుస్తున్నానంట. ఆ పిలుపు వినగానే ఇంకా మా నానమ్మకైతే అనుమానం వచ్చేసింది. ఇది నన్ను అమ్మ అని పిలవదు కదా, ఇదేంటి ఇలా పిలుస్తుంది అని ఇంకా మా అమ్మను పిలిచి నిప్పు వేయి సాంబ్రాణి పొగేద్దాము అని చెప్పింది. ఇంకా వెంటనే మా నానమ్మ నా చిటికిన వేలిని గట్టిగా నొక్కి పట్టేసింది. నేనేమో నాకు నొప్పి పుడుతుంది, వదులు నువ్వు వదులు అని గట్టి గట్టిగా అరుస్తున్నాను. అలా చిటికిన వేలు గట్టిగా నొక్కి పట్టుకుంటే ఏంటంటే దయ్యం ఎక్కడికి పారిపోదంట. మా నానమ్మ అయితే నా చిటికిన వేలిని ఇంకా గట్టిగా నొక్కేస్తుంది. మా నానమ్మ మా అమ్మ ఇద్దరూ కలిసి ఒక పక్క విపరీతంగా పొగ వేస్తుంటే అప్పుడు నేను నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని అరుస్తున్నాను. మా నానమ్మేమో అసలు నువ్వెవరు, దాని ఒంటి మీదకి ఎందుకు వచ్చావు అని అడుగుతున్నా నేను సమాధానం చెప్పకుండా నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని ఇలా అంటున్నానంట. కాసేపటి తర్వాత నేను మామూలుగా అయ్యాను. దీనికి ఎప్పుడూ కూడా ఇలా గాలి సోకుతుంది, ఎప్పుడూ కూడా ఇలా అవ్వకూడదు అని చెప్పి మా నానమ్మ నాకు నల్ల జీడి పిక్కలు ఉంటాయి కదా, అవి నల్ల పూసలు ఒక నల్ల దారంలో ఎక్కించి నా ఎడమ కాలికి కట్టింది. అది కూడా మూడు రకాల దారం, తెలుపు, ఎరుపు, నల్లటి దారాల్లో కట్టింది. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను కడుపుతో ఉన్నాను. అప్పుడు నాకు థర్డ్ మంత్. ఈ విషయాన్ని మా నానమ్మ మా నాన్నకు మా అమ్మకు చెప్తుంటే అప్పుడు నేను విన్నాను. నాకు ఇలా జరిగిందంటే నేను నమ్మలేకపోయాను. అప్పటి నుంచి కూడా నాకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాలేదు. నాకు డెలివరీ అయిన తర్వాత కూడా అది నా కాలికే ఉంది. అందరూ దాన్ని చూసి ఇదేంటి ఇలా ఉంది అని అడిగి నవ్వారు. అయినా సరే మా అమ్మ మాత్రం ఎవరేం చెప్పినా నువ్వు మాత్రం దాన్ని కాలు నుంచి తీయకు అని చెప్పింది. ఆయన ఇచ్చిన తాయెత్తు కూడా అప్పటి వరకు నా మెడలోనే ఉంది. డెలివరీ అయిన తర్వాత ఆ తాయెత్తునైతే తీసేశాను. మా నాన్నమ్మ కట్టిన దారాన్ని కూడా డెలివరీ అయిన త్రీ మంత్స్ వరకు నా కాలికే ఉంచుకున్నాను. నాకు నార్మల్ డెలివరీ అయ్యింది. నాకు ఇద్దరు బాబులు. ఇప్పుడైతే మేము చాలా హ్యాపీగానే ఉన్నాము. ఒక విషయం ఏంటంటే మా ఆడపడుచు కూడా వీరభద్రుడు కావడం వల్ల అప్పుడప్పుడు మా ఇంట్లో గజ్జెల చప్పుడు వినిపిస్తూ ఉంటుంది. మా ఆడపడుచు వీరభద్రుడు కావడం వల్లే మా ఇంట్లో ఉంటున్న నాకు ఇప్పటికీ ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. పెళ్ళైన కొత్తలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల నేనైతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యాను, చాలా ఇబ్బంది పడ్డాను. ఇదే నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. కొత్తగా పెళ్ళైన వాళ్ళకేంటంటే గాలి సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే బయట నుంచి ఎవరైనా వస్తున్నప్పుడు వాళ్ళకి ఎదురుగా మనం వెళ్ళకూడదు. అలాగే కడుపుతో ఉన్నప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వేళ కాని వేళల్లో బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా ఒంటరిగా వెళ్లకుండా ఎవరినైనా తోడు తీసుకొని వెళ్ళండి. ముఖ్యంగా అర్ధరాత్రి వాష్రూమ్స్కి వెళ్ళేటప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏంటంటే అర్ధరాత్రి అయినా సరే మధ్య మధ్యలో వాష్రూమ్కి వెళ్లాల్సి వస్తుంది. వాష్రూమ్ లోపల ఉంటే ఇబ్బంది ఉండదు, కానీ బయట ఉంటే ఇబ్బంది. అలాంటప్పుడు ఒంటరిగా వెళ్లకుండా ఎవరినైనా లేపి తోడు తీసుకొని వెళ్ళడం మంచిది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకే కాకుండా చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో కూడా, అంటే చిన్న పిల్లలు కూడా ఎవరైనా బయట నుంచి వస్తున్నప్పుడు వాళ్ళకి ఎదురుగా తీసుకొని వెళ్ళడం అలాంటివి చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి వస్తారు, ఎక్కడి నుంచో వస్తారు కదా, ఏది పడితే అది తొక్కొస్తారు, అది వాళ్ళకు కూడా తెలీదు. సో హడావుడిగా ఎగ్జైట్మెంట్ తో పరిగెత్తుకుంటూ గబా గబా వాళ్ళ ఎదురుగా వెళ్ళకండి. ఇక్కడ తన లైఫ్ లో జరిగింది ఏంటంటే తను ఎవరితో చెప్పుకోలేకపోయింది, ఎందుకంటే తనకి జరిగిన ఇన్సిడెంట్ అలాంటిది. నేను అడిగాను తనని, అసలు ఆ మగాత్మ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగితే ఇవేవి కూడా వాళ్ళకి తెలియదంట, ఎవరు కూడా చెప్పలేదంట దాని గురించి. సో ఇలాంటివి కూడా ఉంటాయి. ఇలా ఇలా జరుగుతున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలని తన లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్ ని మనతో షేర్ చేసుకున్నారు. సో అదండి స్టోరీ వచ్చేసి. ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో గనక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.